కూటమి ప్రభుత్వం తన డైవ‌ర్‌ష‌న్ పాలిటిక్స్ కోసం మహిళలను పావుల్లాగా వాడుకోవడం అత్యంత దారుణమని ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆమె మాట్లాడుతూ ప్రభుత్వ వైఫల్యాలను ఎత్తి చూపుతున్న సాక్షి మీడియాపై మహిళలను ఉసిగొల్పి దాడులు చేయించే దిగజారుడు రాజకీయాలకు సీఎం చంద్రబాబే పాల్పడుతున్నారని మండిపడ్డారు.
మళ్ళీ తిరిగి మా పార్టీ వాళ్ళ మీద ఎదురు దాడి చేయడం ఎంతవరకు సమంజసం? అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు క్షమాపణ చెప్పాలి? జగనన్న ఎప్పుడైనా మహిళలకి ఏమైనా మాట అన్నారా? అసలు తీసుకుంటే మీ నాయకుడైన చంద్రబాబు నాయుడు గారి లాగా కోడలు మగబిడ్డను కంటానంటే అత్త వద్దంటుందా అని అలాంటి డైలాగ్స్ ఎప్పుడైనా జగనన్న ఏ రోజైనా అన్నారా? మరి ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎలాంటి మాటలు, ఎలాంటి సంస్కృతికి మీరు తెరలేపారు అని నేను అడుగుతూ ఉన్నాను. అసలు మహిళల నిరసన పేరిట గత 3 రోజులుగా చూస్తున్నాము, రాష్ట్ర వ్యాప్తంగా అరాచకాలు, అన్యాయాలు చేస్తూ ఉండే పరిస్థితి. మహిళల్ని మీ స్వార్థ రాజకీయాలకు, విష రాజకీయాలకు వాడుకోవడం ఎంతవరకు సమంజసమని నేను అడుగుతూ ఉన్నాను. అడుగడుగునా కూడా మహిళల్నేమో వాళ్ళకి ఇచ్చిన హామీలు మీరు అమలు చేయలేదు సరికదా, మీరు ర్యాలీలకి వాడుతూ ఉన్న మహిళలకైనా కనీసం మీరు తల్లికి వందనం ఇచ్చారా, ఆసరా ఇచ్చారా, చేయూత ఇచ్చారా? అది ఇవ్వడం మీద దృష్టి పెట్టండి. ఇలాంటి కుట్ర రాజకీయాలకు, విష రాజకీయాలకు మహిళల్ని వాడుకోవడం మానేయాల్సిందిగా మీకు హితవి పలుకుతూ ఉన్నాను. అలాగే ఈ సీన్లో మొత్తం కథ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ అంతా కూడా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు చేసి మళ్ళీ తిరిగి మా పార్టీ వాళ్ళ మీద విమర్శించడం ఎంతవరకు సమంజసమని నేను అడుగుతూ ఉన్నాను. అసలు నిజం చెప్పాలంటే మహిళల్ని అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేయడం, ఇలాంటి దిగజారుడు రాజకీయాలు చేయడం మొదటి నుంచి కూడా మీకు అలవాటే అనేది క్లియర్గా అర్థమవుతూ ఉంది. కాబట్టి ఎప్పటికైనా మహిళల్ని గౌరవించే పార్టీ ఏదైనా ఉందంటే అది మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మా అధ్యక్షులైన జగన్మోహన్ రెడ్డి గారు, అతను ముఖ్యమంత్రిగా ఉన్నన్నాళ్ళు కూడా మహిళల్ని ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా ఉన్నత స్థానంలో కూర్చోబెట్టడానికి, వాళ్ళు రక్షణతో బ్రతకడానికి అన్ని చర్యలు తీసుకున్నారు. ఈ రోజు తీసుకుంటే మీ తెలుగుదేశం పార్టీ, మీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మనం చూస్తే అడుగడుగునా కూడా మహిళలకి ఇచ్చిన హామీలు తొంగలో తొక్కడమే కాకుండా, వాళ్ళకి నిట్ట నిలువుగా మోసం చేయడమే కాకుండా వాళ్ళ రక్షణని గాలి కొదిలేసి ఈరోజు మహిళలు ఎటువంటి ఆసరా ప్రభుత్వం నుంచి, ఎటువంటి భరోసా ప్రభుత్వం నుంచి లేక, రక్షణ లేక ఈరోజు గాలిలో దీపాల్లో వాళ్ళ మాన ప్రాణాలు ఈ రాష్ట్రంలో ఉండే పరిస్థితిని మీరు కల్పించారు. ఇలాంటి దాడులకి, ఇలాంటి ర్యాలీలకు కూడా మహిళల్ని వాడుకుంటూ వాళ్ళని రోడ్ల మీద తిప్పుతున్నారు మీరు. కాబట్టి ఎప్పటికైనా మీరు బుద్ధి తెచ్చుకొని మహిళల్ని అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేయడం మానుకోండి. అలాగే ఇలాంటి చర్యలు మానుకోకపోతే ప్రజలే మీకు రానున్న రోజుల్లో తగిన బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తున్నాను. ఇలాంటి ఆటలు, వక్రీకరణలు ఎంతో కాలం సాగదు, అవేవి శాశ్వతం కాదు. ప్రజలు అన్నీ గమనిస్తూ ఉన్నారు. ఎన్నో రాజ్యాల్ని, ఎన్నో ప్రభుత్వాల్ని ప్రజలు చూశారు. కాబట్టి అడుగడుగునా కూడా మీరిచ్చిన హామీలు అమలు చేయకుండా ఇలాంటి డైవ‌ర్‌ష‌న్ పాలిటిక్స్ చేస్తూ పబ్బం గడుపుకోవడానికి ప్రయత్నిస్తే అది ఎల్లకాలం సాగదని తెలియజేస్తూ ఉన్నాను. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, మహిళల్ని ఇలాంటి దాడులకి మీరు ఉపయోగించుకునే బదులు వాళ్ళకి ఇచ్చిన హామీలు అమలు మీద దృష్టి పెడితే బాగుంటుందని తెలియజేసుకుంటూ, ఇలాంటి డైవ‌ర్‌ష‌న్ పాలిటిక్స్, ఇలాంటి కుట్ర రాజకీయాల్ని ఎప్పటికైనా ఆపాల్సిందిగా మీకు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అంటే లోకేష్ కూడా చాలా కామెంట్స్ చేశారు మేడం. ప్రధానంగా షర్మిల గారు పుట్టుక పైన కూడా జగన్ గారు రకరకాలుగా ప్రచారం చేశారు. అలాంటి వ్యక్తి మహిళలను గౌరవిస్తారని అనుకోవడం కూడా అత్యాశ అవుతుందని చెప్పి కొద్దిసేపటి క్రితం లోకేష్ గారు కామెంట్స్ చేశారు.
మీరు చూస్తూ ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ మహిళలకి ఎంతో గౌరవించే వ్యక్తి. అసలు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులైన చంద్రబాబు నాయుడు గారే కోడలు మగబిడ్డను కంటానంటే అత్త వద్దంటుందా అంటూ మహిళలు పుట్టుకనే కించపరిచిన వ్యక్తి మనందరం చూసాం. అలాగే ఆ రోజు స్పీకర్గా ఉన్న కోడెల శివప్రసాద్ గారు ఏమన్నారు? ఆడది వంటింట్లో ఉండాలి, కారు షెడ్లో ఉండాలి అంటూ చాలా నీచంగా తక్కువ చేస్తూ మాట్లాడడం జరిగింది. ఎందుకు ఆ ఎమ్మెల్యే అయిన బాలకృష్ణ గారు ఏం చెప్పారు? మహిళలకి కడుపైనా చెయ్యాలి, ముద్దైనా పెట్టాలి అంటూ చాలా అంటే మాటల్లో చెప్పలేనంత దారుణంగా మాట్లాడడం జరిగింది. ప్రతి సందర్భంలో కూడా మహిళల్ని కించపరుస్తూ మాట్లాడింది మీ పార్టీ నాయకులు. అలాగే మీ పార్టీ నాయకులు ఇష్టం వచ్చినట్టుగా మహిళల్ని తక్కువ చేస్తూ అవమానిస్తూ వాళ్ళకి ఇచ్చిన హామీలు అమలు చేయకుండా మీరు పబ్బం గడుపుకుంటూ ఉండే పరిస్థితి. మహిళా సాధికారత కోసం, మహిళా రక్షణ కోసం, మహిళలను ఆర్థికంగా ఉన్నత స్థానంలో కూర్చోబెట్టడం కోసం జగనన్న పెద్దపీట వేయడం జరిగింది. మహిళలకి ఎంతో గౌరవించే వ్యక్తి గౌరవ మా అధ్యక్షులైన జగన్మోహన్ రెడ్డి గారు అనేది ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. అసలు జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నంతకాలం కూడా తమ సొంత అన్న ముఖ్యమంత్రిగా ఉంటే ఎలాంటి భద్రతా భరోసా పొందుతారో అంతటి భద్రతా భరోసాని ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలు పొందిన విషయం అందరికీ తెలుసు. అసలు కూటమి వాళ్ళు ఎన్నికల టైంలో చెప్పిన అబద్ధపు హామీలు నమ్మి ఓట్లేసిన వాళ్ళు ఈరోజు బాధపడుతూ ఉన్నారు. గుడిలో ఉన్న దేవుడిని వెలివేసి మళ్ళీ దేవుడు రావాలని ఇప్పుడు ప్రార్థన చేస్తున్నామే, అలాంటి పరిస్థితి మాకుందని ఈరోజు బాధపడుతూ ఉండే పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి ముఖ్యమంత్రి కాకపోవడంతో సంవత్సర కాలంలోనే ఎన్నో కష్టాలు ఈ రాష్ట్ర ప్రజలు అనుభవిస్తూ ఉన్నారు. ముఖ్యంగా మహిళలు అనుభవిస్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. వీళ్ళ దిగజాడు రాజకీయాలకి, తప్పుడు రాజకీయాలకి మహిళల్ని వాడుకోవడం, దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నామని తెలియజేస్తూ ఉన్నాను.
అంటే వైసీపీ నాయకులు ఒళ్ళు బలిసి మాట్లాడుతున్నారు, అలాంటి వ్యక్తులకి బాధ్యత తీసుకొని జగన్ క్షమాపణ చెప్పాలని చెప్పి లోకేష్ గారు
అదే అండి, ఎందుకు జగనన్న క్షమాపణ చెప్పాలి? చంద్రబాబు నాయుడు గారి లాగా కోడలు మగబిడ్డను కంటానంటే అత్త వద్దంటుందా అనేసి ఏమైనా అన్నారా? లేదంటే కోడెల శివప్రసాద్ గారి లాగా ఆడది వంటింట్లో ఉండాలి, కారు షెడ్లో ఉండాలి అంటూ అలాంటివి ఏమైనా మాటలు అన్నారా? లేదా బాలకృష్ణ గారు లాంటి మాటలు ఏమైనా అన్నారా? ఎప్పుడైనా మహిళల్ని పల్లెత్తి ఒక మాట అన్నారా? ఏ రోజు కూడా తల్లి అమ్మ అంటూ ఎంతో గౌరవంగా మాట్లాడే వ్యక్తి. అంతేకాకుండా తన పాలనలో ఇచ్చిన హామీల్లో మ్యాక్సిమం లబ్ధిదారులుగా మహిళల్నే చేసిన సంగతి మనం చూసాం. ఆ ఇచ్చిన హామీల్లో 99% నెరవేర్చిన సంగతి కూడా మనం చూసాం. మహిళల్ని రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ఉన్న స్థానంలో కూర్చోబెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే తీసుకుంటే మహిళల రక్షణ కోసం పెద్దపీట వేయడం జరిగింది. ఇలా అన్ని రకాలుగా మహిళల్ని ఉన్నత స్థానంలో కూర్చోబెట్టిన వ్యక్తి ఎందుకు క్షమాపణ చెప్పాలి? వాళ్ళంతటా వాళ్ళే, వాళ్ళదే కదా, వాళ్ళదే స్క్రీన్ ప్లే, వాళ్ళదే డైరెక్షన్, అంతా వాళ్ళదే అయ్యుండి మహిళల్ని వాళ్ళే పంపి ఆ మహిళల వెనక టీడీపీ కార్యకర్తల నుంచి దాడులు వాళ్ళే చేయించి మళ్ళీ తిరిగి మా వాళ్ళ మీద బ్లేమ్ చేయడం ఎంతవరకు సమంజసమని నేను అడుగుతూ ఉన్నాను. అంటే మహిళల్ని ఎంతసేపు ఇలాంటి ర్యాలీలకు వాడుకునే బదులు వాళ్ళకి ఇచ్చిన హామీలు అమలు మీద దృష్టి పెడితే బాగుంటుందని నా ఉద్దేశం అని తెలియజేస్తూ ఉన్నాను.
అమరావతి మహిళల మీద కించపరిచే వ్యాఖ్యలు చేసిన వారికి మద్దతుగా జగన్ గారు నిలుస్తున్నారని లోకేష్ గారు అన్నారు.
ఏ రోజు కూడా అలా నిలవలేదండి, మీరు చూసే ఉంటారు. అసలు ఒక డిబేట్లో ఒక వ్యక్తి మాట్లాడిన మాటలకి మా పార్టీకి ఏంటి సంబంధం? మా పార్టీకి కానీ, మా జగన్మోహన్ రెడ్డి గారికి కానీ, జగనన్న కుటుంబ సభ్యులు కానీ దానికి ఏంటి సంబంధం? ఆ వ్యక్తి క్షమాపణ అడగడం జరిగింది. అంతేకాకుండా సాక్షి టీవీ కూడా ఖండన విడుదల చేయడం జరిగింది. అలాగే మా పార్టీకి సంబంధం లేదని కూడా మా పార్టీ చెప్పడం జరిగింది. మా పార్టీ ముందు నుంచి కూడా ఇలాంటివైతే ఎప్పుడు కూడా సమర్థించదు, అది ముందు నుంచి కూడా మనం చూస్తూ ఉన్నాము. వెంటనే అందుకే ఖండించడం జరిగింది. సంబంధం లేని విషయాల్ని వీళ్ళు ఈ విధంగా ఏదో ఒకటి డైవ‌ర్‌ష‌న్ పాలిటిక్స్లో భాగంగా ఈ విధంగా చేస్తూ ఉండే పరిస్థితి మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఈరోజు ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి